అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు, వైన్స్ కూడా బంద్ కాబోతున్నాయండి. ఎందుకు అనేది ఏమిటి అనేది వీడియోలో చెప్తాను. కారణం వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, నేను మర్చిపోతానని కొంచెం ఎక్కువ మ్యాటర్ ఉందని నా పక్కన ఇంకో ఫోన్ పెట్టుకున్నాను, కొంచెం మీకు చూసి చెప్తాను, దయచేసి ఏమనుకోకుండా. ఓకే, చూడండి, ఇటీవల తెలంగాణలో వరుసగా సెలవులు అయితే వస్తున్నాయి. సో ఒకవైపు వర్షాలు పడుతున్నాయి, మరో పక్కన పండుగలు వాతావరణం లాంటివి అయితే వస్తున్నాయన్నమాట. సో వరుసగా స్కూల్కి సెలవులు రావడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు, అలాగే ఉద్యోగాలు చేసేవాళ్ళు చాలా సంతోషం అయితే పడుతున్నారు. అయితే గత శనివారం మనకి సెకండ్ సాటర్డే హాలిడే రావడంతో ఆదివారం సెలవు వచ్చింది. అలాగే సోమవారం ఉజ్జయిని మహంకాళి ఏదైతే బోనాల పండుగ ఉంటాయో వాటి వల్ల కూడా సెలవులు అయితే వచ్చినాయి అనమాట. అయితే ఈరోజు మంగళవారం స్కూల్ జరిగిన తర్వాత రేపు మరలా స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసెస్కి అయితే ఈ యొక్క వైన్ షాప్స్ కూడా మరలా బంద్ అయితే కాబోతున్నాయి అనమాట. దానికి గల కారణం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అలాగే పాఠశాలలో మౌలిక వసతులు లేవని, అలాగే ఉపాధ్యాయులు తగినంత లేరని, అలాగే ఈ యొక్క అఖిల భారత యువజన సంఘం ఏమైతే ఉందో ఏఎంవైఎఫ్ సంపూర్ణ మద్దతు అయితే ప్రకటించారనమాట. అంటే రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూల్లోను, ప్రైవేట్ స్కూల్లోను, అలాగే ఉపాధ్యాయులు, అలాగే ఈ యొక్క ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఈ బంద్కి మద్దతు ఇవ్వమని కోరడం జరిగింది. ఎందుకనంటే సరిపడినంత స్కూల్ స్టాఫ్ లేరని విద్యార్థులకు బోధించడానికి, మౌలిక సదుపాయాలు కూడా లేవని, అలాగే విద్యార్థులకి ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం ఫీజుల పేరిట దోపిడీ ఎక్కువ చేస్తుందని, అలాగే దీని మీద ఒక నియంత్రణ కానీ ఒక జీవో కానీ తీసుకొచ్చి నియంత్రణ లాంటివి ఏమీ చేయలేదని పోరాట సమితి ఏవైతే ఏఐవైఎఫ్ అఖిల భారత యువజన సంఘం ఏవైతే ఉన్నారో వాళ్ళైతే పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. అలాగే ఈ విద్యాశాఖ సంబంధించినటువంటి ఎవరిని కూడా మంత్రిని ఇప్పుడు వరకు ఏర్పాటు చేయలేదు. అన్ని శాఖల మంత్రులు ఉన్నారు కానీ విద్యాశాఖ కొన్ని శాఖల రేవంత్ రెడ్డి గారి దగ్గర పెట్టుకున్నారు కదా, విద్యాశాఖ అంటూ ఒక మంత్రి లేడు, ఒక రెగ్యులేషన్ లేదు. అలాగే కొంతమంది ప్రైవేట్ స్కూల్లో ఎవరైతే రెగ్యులేషన్స్ లేదు, స్కూల్ బస్సులు ఫిట్నెస్ లేవు, అలాగే ప్రభుత్వ స్కూల్లో టీచర్స్ తగిపడినట్టు లేరు, అలాగే విద్యార్థులకు ఎవరైతే ఈ ప్రాథమిక పాఠశాల ఉన్నాయో వాటికి భోజనం పెడుతున్నారు, మిగిలిన కాలేజెస్కి మధ్యాహ్నం భోజనం పెడతలేదు. ఆంధ్రాలో అయితే భోజనాలు పెడుతున్నారు మధ్యాహ్నం కూడా గుడ్డేసి. సో ఆ తెలంగాణలో కూడా జూనియర్ కాలేజీలకి మధ్యాహ్నం భోజనం తీసుకురావాలని, అలాగే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థులకి ఉచితంగా బస్ పాసులు ఇవ్వాలని, అలాగే విద్యాశాఖ సంబంధించినటువంటి ఏవైతే ఎనిమిది వేల కోట్లు బకాయిలు ఉన్నాయో వారికి విడుదల చేయాలని, స్కూళ్ళను మరలా పునరుద్ధరించాలని, చక్కగా కట్టాలని, అన్ని వసతులు ఏర్పాటు చేయాలని, దీనికైతే ప్రజా సంఘాలు, వామపక్ష సంఘాలు అదే సిఐ అవి ఉంటాయి కదా, ఆ వామపక్ష సంఘాలని అలాగే ప్రజా సంఘాలని ఎవరైతే బయట ఉద్యోగస్తులు ఉంటారో వీరిని కూడా మద్దతు కోరడం అయితే జరిగిందనమాట. సో రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ అఖిల భారత యువజన సంఘం ఎవరైతే ఉన్నారో వీరు బంద్ అయితే చేయబోతున్నారు. దీనికి మేధావులు, విద్యావేత్తలు, విద్యార్థులు, తల్లిదండ్రులు పూర్తిగా మద్దతు ఇవ్వాలని అయితే వారు కోరుకోవడం అయితే జరిగిందనమాట. So school dresses, school books, అలాగే ఈ స్కూలు డెవలప్మెంట్, అలాగే ఉపాధ్యాయులు, అలాగే స్కూల్ పిల్లలకి బస్ పాసులు, కాలేజెస్కి మధ్యాహ్న భోజనం, ఇలాగ అన్ని తీర్మానాలు అయితే రేపైతే చేసి ఈ కలెక్టర్ల ఆఫీసుల దగ్గర వినతి పత్రాలు ఇవ్వడం, బంద్ నిర్వహించి రాష్ట్రాన్ని ఒక ఆలోచించేటట్టుగా యువజన సంఘం అయితే మిగిలిన వారితో కలిసి ఈ యొక్క ధర్నా లాంటిది నిర్వహించడం అయితే చేయబోతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.